Welcome to Janam Voice. Hanumakonda జిల్లా హనుమకొండలోని IT కంపెనీని రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించిన IT మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. IT మంత్రితో పాటు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పాల్గొన్నారు.
ఈ సందర్భంగా శ్రీధర్ బాబు మాట్లాడుతూ వరంగల్ వాసులకు ఉద్యోగాలు కల్పించాలనే లక్ష్యంతో ఈ IT కంపెనీని ప్రారంభించడం సంతోషం. అమెరికాను స్వదేశీ గడ్డపై ప్రేమతో ఈ కంపెనీ ఏర్పాటు చేయడం, ఉపాధి కల్పించడం గొప్ప ఆలోచన. హైదరాబాద్కు దీటుగా వరంగల్ అభివృద్ధి చెందుతుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ. వరంగల్ను ఎడ్యుకేషనల్ హబ్గా తీర్చిదిద్దుతాం. ప్రభుత్వం వరంగల్ జిల్లాను పరిశ్రమలతో పాటు ఐటీని అభివృద్ధి చేసే లక్ష్యంతో పనిచేస్తుంది. విదేశాల్లో స్థిరపడిన వారిని కోరుతున్నాం. తెలంగాణ అభివృద్ధికి కృషి చేయడం అన్ని విధాలుగా ప్రభుత్వం సహకరిస్తుంది. మామునూరు విమానాశ్రయం ఏర్పాటు విషయంలో కేంద్రంపై ఒత్తిడి తీసుకుని వస్తాం. త్వరలో విమానాశ్రయం ఏర్పాటు జరుగుతుంది. వరంగల్ జిల్లాలో అనేక బహుళ జాతీయ కంపెనీలు త్వరలోనే ఏర్పాటు చేస్తాం. సూక్ష్మ మధ్యతర పరిశ్రమల ఏర్పాటుకు కొత్త పాలసీని తీసుకురానున్నాం. వరంగల్ జిల్లాలో ఉపాధి కల్పించడమే లక్ష్యం.
Racks IT Solutions parent company Racks Group in USA. ఇది ఇక్కడ స్థాపించడానికి మొదటి కారణం ఫస్ట్ నా ప్రజలు, అంటే నేను పుట్టిన ప్రదేశానికి నేను ఏదైనా చేయాలి. ఈవెన్ సంస్థ స్థాపించడానికి కారణము నా ఒక్క జీవిత ఆధారమైనా కూడా, నా శాలరీ కొరకు నేను స్థాపించినా కూడా, ఒకసారి అది తీరిన తర్వాత ఇంకా ఏంటి అని ఆలోచిస్తే ఏదో ఒకటి ఈ కంపెనీని అక్కడే ఆపేయచ్చు, హ్యాపీగా వచ్చిన దాంతో నేను నా ఫ్యామిలీ హ్యాపీగా ఉండొచ్చు. అలా ఉన్నప్పుడు ఇంకా ఏం చేయగలం, దీన్ని ఇంకా పెద్ద చేయగలుగుతామా, చేస్తే ఎలా చేయగలం, ఇది అక్కడ నేను పెరిగి పుట్టిన ప్రదేశానికి ఏమన్నా సహాయపడుతుందా అనే ఆలోచనతో మొదటిగా నేను ఎక్కడున్నానో అక్కడ నాకు సంబంధించిన మన ప్రదేశం నుంచి వచ్చిన ప్రజలకి, స్టూడెంట్స్కి ఎవరికన్నా సహాయం చేయగల ఉద్దేశంతో ఆ బిజినెస్ నేను స్టార్ట్ చేశాను. అయితే మొదటగా స్టూడెంట్స్, తర్వాత అక్కడికి వచ్చిన బతుకు తెరువుకు వచ్చిన వాళ్ళకి చాలా ఆటంకాలు ఇవన్నీ నేను అనుభవించాను కాబట్టి వాళ్లకు ఇక్కడికి వస్తే ఎలాంటి అవకాశాలు లేకుండా వాళ్ళకు ఉండే ఇబ్బందులు అనేది నాకు తెలుసు కాబట్టి ముందు అది ఒక్కటి నేను హెల్ప్ చేద్దాం, ఫస్ట్ స్టార్ట్ చేద్దామని వచ్చిన మన తెలుగు వారికి ఎక్కువ ప్రాధాన్యతతో హెల్ప్ చేసి ర్యాక్స్ గ్రూప్ అనేది అక్కడ స్టార్ట్ చేశాం. 2016 నుంచి 2019 వరకు మొత్తం నెగిటివ్ బ్యాలెన్స్, అంటే అప్పుతో ఉన్నాను నేను. ఈవెన్ దో నలుగురు మిత్రులతో స్టార్ట్ చేసిన తర్వాత నేను ఒక్కరిని మొత్తం బిజినెస్ మొత్తం నా బాధ్యతగా తీసుకొని 2019 వరకు చాలా కష్టపడి బిజినెస్ని అప్పుల నుంచి బయటికి తీసుకొచ్చాను. తర్వాత 2019, 2020, 2021లో
కావాలని మాకు చెప్పటం మేము నిజంగానే రంజిత్ గారిని అభినందిస్తా ఉన్నా. ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్కు సంబంధించి అక్కడే వాణిజ్యం వ్యాపారం చేయాలి, ప్రధానమైన నగరంలో మేము ఉండాలని ఆలోచన చేస్తున్నప్పుడు మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రి గారు మేము అందరం కూడా కలుసుకొని హైదరాబాదు ఇంకా పదింతల అభివృద్ధి చేయాలి, దాంతోపాటు టియర్ 2, టియర్ 2, 3 సిటీస్కు సంబంధించిన ఏదైతే సిటీస్ టౌన్స్ ఉన్నాయో దాంట్లో ప్రధానంగా వరంగల్ లాంటి ప్రముఖమైన నగరం ఇది. అప్పుడు కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కానీ ఇక్కడ ఒక చదువుల కేంద్రంగా, సరస్వతి నిలయంగా, విజ్ఞానానికి నిలయంగా ఒక కాకతీయ విశ్వవిద్యాలయం, ఆనాడు ఆర్ఈసి, ఎన్ఐటి, ఈరోజు అనేక కళాశాలలకు పుట్టినిల్లుగా ఈ ప్రాంతం ఒక విద్యా నిలయంగా నిలిచింది. అదే క్రమాన్ని ఇంకా పెద్ద ఎత్తున తీసుకెళ్లే ప్రయత్న భాగంలోనే ఇక్కడ ఉన్న మానవ వనరులను ఎక్కడికో రేపు హైదరాబాద్కో అమెరికాకో పోనీయకుండా ఇక్కడే వారి ఇంటి వద్దనే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కల్పించాలనే ఒక ఆలోచనతో రాబోయే కాలంలో ఇంకా సాంకేతిక అనేక అంశాలు ముందుకు వస్తున్న తరుణంలో ఇక్కడే చిన్న సూక్ష్మ మధ్యతర పరిశ్రమలకు ప్రధానంగా సాఫ్ట్వేర్ రంగానికి పెద్దపీట వేయాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రధానమైన లక్ష్యం. ఆ లక్ష్య భాగంలోనే ఈరోజు వరంగల్ ప్రధానంగా రేపు రాబోయే కాలంలో కరీంనగర్, నిజామాబాద్, మహబూబ్ నగర్, ఖమ్మము ఈ టియర్ 2 సిటీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ మౌలిక సదుపాయాలు కల్పిస్తూ ఈ ప్రాంతవాసులకు ఉపాధి అవకాశం కల్పించాలనే ఆకాంక్ష, ఒక ఆలోచన, ఒక ఉద్దేశం, ఒక లక్ష్యంతో మా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు నడుస్తూ ఉంది. ఆ క్రమంలో నేను ఉదాహరణ చెప్తా ఉన్నాను. రంజిత్ రెడ్డి రావులకు సంబంధించిన ఇంకో వ్యక్తి తన పుట్టిన గడ్డపై ప్రేమతో వారు ఈ విధంగా ఏ విధంగానైతే వచ్చి అక్కడ స్థిరపడ్డా కానీ మా వాళ్ళకి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని వారు ఇక్కడ వచ్చి సంస్థను మొదలుపెట్టి కార్యాలయాన్ని మొదలుపెట్టి 10 మందికి ఉపాధి కల్పించాలని ఆలోచన చేస్తున్న తీరు. మొన్న ఈ మధ్యలో రవిచంద్ర అని అట్లాంటా బేస్డ్ సోదరుడు కూడా ఇదే వరంగల్ పట్టణానికి సంబంధించి మరి సాఫ్ట్వేర్కి సంబంధించిన వారి ఆఫీసును ఏర్పాటు చేసుకొని 10 మందికి ఉపాధి కల్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను కానీ మా సోదరుడి పక్షాన ఈరోజు మేము కోరుతా ఉన్నాం, ఇలాంటి టియర్ 2 సిటీస్కి సంబంధించి ఇలాంటి వారిని ఆదర్శంగా తీసుకొని విదేశాల్లో స్థిరపడ్డ మన తెలంగాణ మిత్రులను కూడా కోరుతా ఉన్నాం, రండి, రాష్ట్ర ప్రభుత్వంతో భాగస్వాములు కండి.